Welcome back to our shop Santosh Sarees and Readymades అండి. షాప్ అడ్రస్ వచ్చేసి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండి. రెగ్యులర్గా వచ్చే వాళ్ళ కోసం తెలుసు, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇవాళన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద చూడండి, daily wear tops. Daily wear టాప్స్లోనే మనకి రే రీజనబుల్ రేట్లతో నేను మీ ముందుకు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి నేను ఫ్యాబ్రిక్ కూడా చెప్తానండి. టూ టోన్ ఫ్యాబ్రిక్ అంటున్నారు, కల్నేత షేడ్ అంటారు. యోక్ పార్ట్ అంతా కూడా ప్లాస్టిక్ మిర్రర్ థ్రెడ్ వర్క్తో వచ్చింది. ఇది వచ్చేసి మీకు నే ఎల్లు ఎమ్ సైజెస్ అండి. ఇది మీకు వచ్చేసి ఇది only one forty nine rupees మాత్రమే. ఇదిగోండి, మీకు వచ్చేటి యోక్ పార్ట్ చూడండి, సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్, ఇదంతా కూడా వీవింగ్. మీ క్లాత్ కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇదంతా కూడా వీవింగ్ అండి. ఇది చూడండి, హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయి. ఇవన్నీ మీకు ఎల్లు ఎమ్ సైజెస్. ఇగోండి, ఇది వచ్చి రేయాన్ క్లాత్ వస్తుంది. ఇదంతా థ్రెడ్ వర్క్. నేను థ్రెడ్ వర్క్ అయితే థ్రెడ్ వర్క్ అని మీకు ఆ, అంటే సైజెస్ కూడా ఎల్లు ఎమ్ములు అయితే ఎల్లు ఎమ్ములు అని చెప్తాను. ఇప్పుడు నేను చూపించే అన్ని ఎల్లు ఎమ్ము సైజ్ అండి. థ్రెడ్ వర్క్ వస్తుంది. Mustard colour, three by fourth hands వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇగోండి, మస్టర్డ్ ఎల్లోలో రెడ్ కలరు మీకు వచ్చేటప్పటికి మీ- ఇగోండి, రామా బ్లూ, సబ్బు కలర్ అని కూడా అంటారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి రేయాన్ క్లాత్ అండి. ఇది కూడా మీకు ఎల్లు ఎమ్ సైజెస్. దీంట్లో కలర్స్ వచ్చి మెరూను, బ్లాక్, ఇదిగోండి రెడ్ కలర్. మొత్తం నాలుగు కలర్లు ఉన్న ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ మీకు వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. బాటిల్ గ్రీన్ కలర్ అంటారు కదా, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి మీకు యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ చూడండి ఎంత బాగుందో. మీరు రెడ్ లెగ్గిన్ కనుక పేరప్ చేసి కనుక వేస్తే చాలా బాగుంటుందండి. ఇది కూడా మీకు L M size, only one forty nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వచ్చేసి మీకు టూ టోన్ ఫ్యాబ్రిక్, కల్నేత షేడ్ ఫ్యాబ్రిక్ అంటారు. యోక్ పార్ట్ అంతా కానీ మీకు నెక్ చుట్టూ కానీ చూడండి, చిన్న బంచెస్ లాగిచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి ఇవన్నీ కూడా సైడ్ కట్స్ నేను చూపించేది. దీంట్లో అనదర్ కలర్ వచ్చేసి ఇలా ఉంది. ఇది వచ్చేసి మనకి లైట్ చార్ట్ వస్తుంది. Only L M size, only one forty nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రాణి కలర్ కాంబినేషన్కి mustard yellow colour, Rama blue colour combination, three by fourth hands. Cloth వచ్చేసి మీకు రేయాన్ క్లాత్ వస్తుంది. మొత్తం కూడా మీకు మగ్గం వర్క్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి L M size, only one forty nine rupees మాత్రమే. ఇది వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. మీకు మస్టర్డ్ ఎల్లో బ్లాక్ కాంబినేషన్తో వస్తుంది. చిన్న చిన్న పిందెల మోడల్ వచ్చింది, సైడ్ కట్ వస్తుంది. ఇది కూడా మీకు L M size, only one forty nine rupees మాత్రమే.
ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్గా వేసుకోవటానికి చాలా బాగుంటాయండి. ఆఫీస్ వేరు, పార్టీ వేరు. ఇది కూడా మీకు రేయాన్ క్లాత్ వస్తుంది. మీకు రఫ్ అండ్ టఫ్ వాషబుల్ వస్తుంది. ఇవన్నీ కూడా ఎల్లు ఎమ్ సైజులు మాత్రమే మీకు ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాయేనండి. చూడండి, బ్లాక్ కలర్ ఎంత బాగుందో కదా. మీకు సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇది వచ్చేసి పట్టు వీవింగ్ అండి. ఇదిగోండి పట్టు వీవింగ్, ఇంకా పోయేది ఏముండదు. ఈ క్లాత్ వచ్చేసి చందేరి క్లాత్ అంటారు కదా, అది వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయి మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సైడ్ కట్ వస్తుంది. చూడండి, బటన్స్ ఉంటాయి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా ఎల్లు ఎమ్ సైజులు ఉంటాయి. ఇగోండి, ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్. ఇగోండి, ఇంకో అదర్ కలర్ ఇంకొకటి ఇలా ఉంది. ఇవన్నీ కూడా మీకు కాటన్ ఫ్యాబ్రిక్. ఇది ఇప్పుడు నేను చూపించేది రేయాన్ ఫ్యాబ్రిక్. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా ప్లాస్టిక్ మిర్రర్తోను థ్రెడ్ వర్క్ కూడా. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది, సైడ్ కట్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఎల్లు ఎమ్ సైజులు only one forty nine rupees మాత్రమేనండి. ఇవన్నీ కూడా మీకు బయట ఎక్కడా దొరకని మోడల్స్. నిజంగా ఇంత ఫ్యాబ్రిక్ మీకు హెవీ ఫ్యాబ్రిక్, హెవీ రేయాన్ వస్తుంది. చూడండి, కింద కూడా చిన్న లేస్లా ఇచ్చాడు. ఇవన్నీ కూడా మనం ఆఫర్ ప్రైస్ కింద మన కస్టమర్స్కి ఇవ్వాలి అని ఇవ్వటమే. ఇగోండి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. అంతా కూడా చూడండి సీక్వెన్స్ థ్రెడ్ వర్క్. ఇది వచ్చేసి మీకు ప్రింట్ వస్తుంది, సైడ్ కట్ వస్తుంది. ఇది కూడా మీకు టూ టోన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది వచ్చేసి రేయాన్ క్లాత్ అండి. వైట్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదిగోండి, three by fourth hands, side cut వస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది. Bottle green colour combination, white black combination. చూడండి, చెక్స్ ఇవన్నీ కూడా మీకు ఎల్లు ఎమ్ సైజెస్ అండి. ప్లాస్టిక్ మిర్రర్ ఎంత బాగుందో కదా. ఇవన్నీ మీకు ఆఫీస్ వేర్కి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మీకు రేయాన్ క్లాత్ వస్తుంది. ఇక మామిడి పిందెలతో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి సైడ్ కట్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మీకు బయట టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ తక్కువగా అంటే ఆ రేట్లో ఉండే హెవీ క్వాలిటీ మేము మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం, అంటే వన్ ఫార్టీ నైన్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం. యోగ్ పార్ట్ దగ్గర వరకు కానీ సైజెస్ కూడా చెప్తున్నామండి. ఎల్లు ఎమ్ సైజ్ వస్తుంది. చూడండి, ఒరిజినల్ మిర్రర్ అండి. కొండి చూపిస్తాను చూడండి, జూమ్ చేసి నేను చూపిస్తాను. ఒరిజినల్ మిర్రర్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. డైలీ వేర్కి అయితే రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్ అండి. ఇది వచ్చేసి మీకు విత్ పాకెట్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్. ఇగోండి సైడ్ ఎల్లు ఎమ్ సైజు. ఇగోండి పాకెట్, మళ్ళీ పాకెట్ అన్నిటికీ రాదా అని అడగండి, వచ్చిన వాటికి నేను చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్, ఇందులో మీకు పోయేది ఏముండదు. రేయాన్ క్లాత్ వస్తుంది. ఇగోండి, ఇది చూడండి ఎంత బాగుందో. నావీ బ్లూ కాంబినేషన్కి బేబీ పింక్, పెసర గ్రీన్ కాంబినేషన్తో ఇది వచ్చేసి సైడ్ కట్ వస్తుంది. ఇది వచ్చి మీకు L L M size colours ఉన్నాయి విజయ.
ఇగోండి, కలర్స్ పెడుతున్నాను చూడండి. టూ కలర్స్ ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఎల్లు ఎమ్ సైజులో మీకు కలెక్షన్ వెయిట్ను బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఇవే రీసేల్ చేసుకుంటాము, బల్క్గా కావాలి అని కనుక ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ అయితే వాళ్ళ ప్రైజెస్ వేరే ఉంటాయి. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ కన్నా కూడా తక్కువ ప్రైజెస్తో మేము మీ ముందుకు తీసుకొచ్చాం. చూడండి, నిజంగా ఒక డిజైన్కి ఒక డిజైన్ ఎంత బాగున్నాయో కదా, ఎవ్వరు మిస్ చేసుకోకండి. వైట్ థ్రెడ్ ఇది మీకు రెడ్ కలర్ కనిపిస్తుంది కానీ ఇది మెరూన్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. Friends, Rama green colour combination, three by fourth hands, maroon కలర్తో ఇది రేయన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదిగోండి, దీంట్లో అనదర్ కలర్ వచ్చి రాణి కలర్ వస్తుంది. ఇవన్నీ కూడా చాలా ఎక్కువ క్వాలిటీ కలిగిన టాప్స్. ఇగోండి, మీకు డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్ అండి. ఇది వచ్చేసి టూ టోన్ ఫ్యాబ్రిక్ చూడండి. టూ టోన్ ఫ్యాబ్రిక్ కూడా మీకు ఎంత బాగుందంటే నేను మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా హెవీ వర్కులు వర్కులు ప్లస్ క్లాత్ కానీ చాలా బాగుంటుంది. మీకు డైలీ వేర్కి చాలా అంటే చాలా బాగుంటుంది. రయాన్ వచ్చింది, ఫ్లోరల్ డిజైన్, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. చూడండి, ఈ కలర్ చాలా బాగుంది కదా. హాఫ్ హాఫ్ వైట్ వైట్ మిడిల్లో ఉంది. ఇదిగోండి, మస్టర్డ్ ఎల్లోను రత్నావళి బ్లూ షేడ్లో చాలా బాగుంది. సైడ్ కట్టు. ఇవన్నీ ఎల్లు ఎమ్ సైజెస్ అండి, ఎవరు మిస్ చేసుకోకండి. రాణి colour, navy blue combination, side cut. ఇది కూడా రయాన్ కానండి. ఇందులో అనదర్ కలర్స్ వచ్చి ఇలా ఉన్నాయి. ఇగోండి, ఈ ఎల్లు ఎమ్ సైజెస్ ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి నేను మీకు యోక్ పాయింట్ దగ్గర చూస్తున్నాను చూడండి. Sequence thread work, three by fourth hands. ఇది సిల్వర్ జెరీ లైన్స్ అంటారు కదండి. ఇగోండి, ఇంకా మీకు ఇందులో పోయేది ఏముండదు. ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఇగోండి, వైట్ వైట్ ఇష్టపడని వాళ్ళు ఉండరు. విత్ వైట్కి వచ్చేటప్పటికి మీకు రాణి colour combination, three by fourth hands వస్తుంది. Side cut, L M size. Collection వెయిట్ని బట్టి మాత్రం కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. రేయాన్ క్లాత్ చూడండి, ఇది వచ్చి కాటన్ వస్తుంది. నేను క్లాత్ కూడా చెప్తున్నాను, ఫ్లోరల్ డిజైన్ క్లాత్ ఇది. ఇదైతేనండి చూడండి, బ్లాక్ ఈ గోల్డ్ కలర్ కాంబినేషన్. ఇదైతే వీవింగ్. ఇదిగోండి, వీవింగ్ కూడా నేను బ్యాక్ తిప్పి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మస్టర్డ్ ఎల్లో కలర్కి నావీ బ్లూ రెడ్ కాంబినేషన్లో చాలా బాగా హైలైట్ చేసి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. Pure rayon quality, L M sizes వాళ్ళు మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. మీకు ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్లో చాలా అంటే రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్లో ఉంటాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, ప్రతి దానికి కూడా సైడ్ కట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి కాలర్ నెక్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. సైడ్ కట్ వస్తుంది. చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంది. దీంట్లో అనదర్ కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. అది వచ్చేసి రేయన్ క్లాత్ వస్తుంది. ఇది వచ్చేసి పట్టు క్లాత్ అంటారు కదా, హాఫ్ పట్టు క్లాత్ అది వస్తుంది. మొత్తం కూడా జెరీ థ్రెడ్ వర్క్ అండి. చాలా బాగుంది, విత్ లైనింగ్తో ఉంది. ఇది కూడా మీకు ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చూడండి, ఇది టూ టోన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంది కదా, పెసర గ్రీన్ కలర్కి హ్యాండ్స్ కూడా వర్క్ ఉందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి ఇది కల్నేత షేడ్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మీకు రేయాన్ క్లాత్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ చూడండి. అనదర్ కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ షేడ్ ఉంది. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు రామా గ్రీన్ కలర్కి ప్లాస్టిక్ మిర్రర్ థ్రెడ్ వర్క్ చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మీకు బయట ఎక్కడ దొరకని ప్రైజెస్లో మేము మీ ముందుకు తీసుకొచ్చాం. ఇది కూడా rayon cloth, three by fourth hands, side cut. చూడండి, ఇగో నేను దగ్గరగా చూస్తున్నాను, ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో కదా నిజంగా అండి. ఇవన్నీ కూడా హెవీ రేట్లు అమ్మేవి. ఇది వచ్చేసి cotton, floral design, three by fourth hands. L M sizes వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి. ఇది కూడా చూడండి, ఫ్లోరల్ డిజైన్, రాణి కలర్ కాంబినేషన్కి black off white colour combination with మీకు గుండీ ప్రొవైడ్ ఉంది. ఇది టూ టోన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కల్నేత షేడ్ ఫ్యాబ్రిక్ అని కూడా అంటారు. Three by fourth hands, side cut. Yoke part దగ్గర చూడండి, వర్క్ ఉంది ప్లాస్టిక్ మీద థ్రెడ్ వర్క్తో. ఇది వచ్చేసి రేయాన్ క్లాత్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మీకు మొత్తం కూడా థ్రెడ్ వర్క్ చాలా బాగా హైలైట్ చేశాడు. సైడ్ కట్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి two tone fabric, orange colour. నిజంగా చాలా అంటే ఆరెంజ్ ఎప్పుడు రెగ్యులర్ కలర్ అయినా కూడా ఈ మధ్య కాలంలో ఇలాంటి కలర్స్ దొరకడం చాలా అరుదుగా ఉంది. ఇగోండి, బులుగు royal blue colour combination, two tone fabric అండి. సైడ్ కట్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు రేయాన్ క్లాత్. చూడండి, యోక్ పార్ట్ దగ్గర కానీ three by fourth hands, side cut వస్తుంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్. ఇందా చెప్పాను కదా వీవింగ్ క్లాత్ అని, ఇదంతా వీవింగేనండి. మీకు పోయేది ఏముండదు. యోక్ పార్ట్ దగ్గర సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ గోల్డ్తో హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది కూడా మీకు రేయాన్ క్లాత్ వస్తుంది. నావీ బ్లూ కలర్ కాంబినేషన్. మీకు ఎల్ ఎమ్ సైజెస్ వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి, యోక్ పార్ట్ దగ్గర చిన్న చిన్న గిల్టర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. Green colour combination. ఇవన్నీ కూడా మీకు L M sizes. All India wise ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ పెట్టి కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ప్రతి టాప్ కూడా మీకు వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. అక్కడ దాకా ఎల్లు ఎమ్ చూసారు కదా, ఇవి ఎక్సెల్ సైజులు అండి. Floral design, maroon colour combination, three by fourth hands. ఇది వచ్చేసి రయాన్ క్లాత్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Three by fourth hands, floral design, గ్రీన్కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషను. ఇది వచ్చేసి మీకు బాందిని డిజైన్లో మ్, చూడండి, టమాటా red colour combination, rayon cloth, floral design చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు చూడండి, కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చూడండి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోండి, క్లాత్ చూడండి ఎంత బాగుందో కదా. Rough and tough useful, side cut వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు కాటన్ ఫ్యాబ్రిక్ అండి. Three by fourth hands, coffee colour, chocolate colour, చాలా రేర్ కలర్ లా ఉన్నాయి ఇలాంటి కలర్స్ అన్నీ కూడా ఇప్పుడు. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మీకు వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి rayon colour combination, rayon cloth నీకు దగ్గరగా చూస్తున్నాను చూడండి. రేయాన్ క్లాత్ ఎంత, ఇదిగోండి ఎంత మందంగా ఉందో, చాలా బాగుంటుంది. మీకు ఆఫీస్ వేర్ కానీ మీకు డైలీ వేర్ కానీ నిజంగా డ్రెస్సులు వేసుకునే వాళ్ళు ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఇలాంటి ఆఫర్ మనం పద్దాకలు రావు కదా. ఇలాంటివి వచ్చినప్పుడు మనం కనుక ఉపయోగించుకున్నాము అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఎక్సెల్ సైజులు. చూడండి ఎంత బాగుందో కదా. సన్న డిజైన్, మెరూన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజు. ఇదండి ప్యూర్ కాటన్ అండి. వచ్చేదంతా సమ్మర్ కాబట్టి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. సమ్మర్లో చాలా రఫ్గా వాడుకోవచ్చు. ఇది టూ టోన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చూడండి, హెవీ వర్క్ వస్తుంది. మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. కాటన్లోనే చూడండి, మ్, మీకు bottle green colour combination, three by fourth hands వస్తుంది. నేను చూపించేవన్నీ కూడా మీకు సైడ్ కట్టు. ఇదిగోండి, ఇది చందేరి క్లాత్ అంటారు కదా, ఇది కూడా మీకు ఎక్సెల్ సైజు రాన్ చూడండి, గులాం కలర్కి కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చాడు. ఇది వచ్చేసి మీకు ఏ, ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు X L size, three by fourth hands, side cut వస్తుంది. Pure pure cotton, summer cotton అంటారు కదా అది. ఇది వచ్చేసి మీకు టూ టోన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వస్తుంది. సైడ్ కట్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది వచ్చేసి మీకు రేయాన్ క్లాత్. నిజంగా ఈ కలర్ భలే ఉందండి. అంటే రెడ్ కాదు, మెరూన్ కాదు, చాలా రెండు కలిసిన కలర్. సైడ్ కట్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇదిగోండి, ఇది కూడా మీకు rayon cloth, floral design, cement colour అంటారు కదా, నిండు సిమెంట్ కలర్. ఇది రెడ్ కలర్కి వైట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మీకు ఇవన్నీ ఎక్సెల్ సైజు. మస్టర్డ్ ఎల్లో అంటే లైట్ లెమన్ ఎల్లో షేడ్, లేకపోతే ఆ, గంధం కలర్ అంటారు. దానికి మీకు మెరూన్ బ్లాక్ వైట్తో భలే బాగా కాంబినేషన్ ఇచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మీకు rayon cloth, three by fourth hands, floral design. ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు రెడ్ లాగా కనపడుతుంది కానీ మెరూన్ షేడ్ అండి. Side cut, three by fourth hands, rayon cloth. ఇది వచ్చేసి కాటన్ క్లాత్ వస్తుంది. Side cut, three by fourth hands వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా మీకు కాటనేనండి. చూడండి, కాటన్కి ఎంత బాగుందో, సైడ్ కట్ వస్తుంది. దీంట్లో అనదర్ కలర్ వచ్చేసి ఈ కలర్ ఉంది.
చూడండి, ఇవన్నీ ఎక్సెల్ సైజులు ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇదిగోండి, ఇది two tone fabric, side cut వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, రాణి కలర్ కాంబినేషన్లో మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగా ఇచ్చాడు. ఇది కూడా చూడండి, మీకు మెరూన్ షేడ్లో చాలా బాగా హైలైట్ చేశాడు. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. మీకు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని వాళ్ళు ఎవరైనా మా పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ప్రైజెస్ వేరే ఉంటాయి. మేమే చ- నిజంగా అండి, హోల్సేల్ రేట్ల కన్నా కూడా ఈ ఫ్యాబ్రిక్లో చాలా తక్కువ రేట్లలోనే మేము రీటైల్ సింగిల్ పీస్ అయినా ఇస్తున్నాం. అది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే బయట కంపేర్ చేస్తే ఈ డిజైన్లు, ఈ వర్కులు మీకు బయట ఎంత చెప్తున్నారు అనేది తెలుసు. కానీ మనం అంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము అంటే అంత తక్కువ మార్జిన్తోనే మనం ఇవ్వగలుగుతున్నాము. ఇవే మీకు రీసేల్ చేసుకునే వాళ్ళకి ఇంకా తగ్గిస్తాము అని మేము చెప్తున్నామంటే ఇంకా మాకు అసలు మార్జినే లేదు అని అంటానికే అయితే అతిశయోక్తి కాదు. అంత తక్కువ మార్జిన్తో మేము ఇస్తున్నాం. ఎందుకంటే కస్టమర్ కావాలి కాబట్టి ఎవరిని డిసప్పాయింట్ చేయకూడదు అనే ఒక కారణంతో మేము ఇస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మీకు టూ టోన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, సైడ్ కట్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు రేయాన్ క్లాత్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా. నిజంగా వీడియోలోనే ఎంత బాగుందంటే మీ దగ్గరకు వచ్చాక ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే కలర్ కాంబినేషన్ అంత బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుంది అంటే ఓకే, లేదు ఎవరికన్నా మీకు నీడ్ ఉంది అంటే కంపల్సరీగా వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి ప్లీజ్. ఇంతవరకు మమ్మల్ని చాలా సపోర్ట్ చేసి పండగ అంతా చాలా బాగా మాకు అంటే సెలబ్రేషన్స్ మీ ఇంట్లోనే కాదు మా షాప్లో కూడా బాగా జరిగింది అంటానికి అంత సంతోషంగా ఉంది. ఇవే కనుక మీకు నీడ్ ఉన్నాయి అంటే ఓకే, లేదు అంటే ఇది ఎవరికైనా నీడ్ ఉన్న వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.